మనం ఈరోజు వీడియోలో పొట్ట నిశ్శబ్దంగా పొట్టని నిశ్శబ్దంగా శుభ్రపరిచే మరియు జీర్ణక్రియను పెంచే ఎనిమిది రకాల పండ్ల గురించి తెలుసుకుందాం. కొన్ని పండ్లు కేవలం తీపి ముక్కల కంటే ఎక్కువ. అంటే పండ్లలో విటమిన్లు, మినరల్స్, అంతేకాకుండా కొన్ని పండ్లలో ఎక్కువ శాతం నీరు ఉంటుంది, మరికొన్ని పండ్లలో ఎక్కువ శాతం పీచు పదార్థం ఉంటుంది. ఈ పీచు పదార్థం మన శరీరానికి చాలా అవసరం. పీచు పదార్థం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారంలో తప్పనిసరిగా పీచు పదార్థం ఉన్నటువంటి పండ్లను, కూరగాయలను తీసుకుంటూ ఉండాలి. ఈ పండ్లు, కూరగాయలు తీసుకుంటూ ఉంటే మనకి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. తాజా పండ్లు, తాజా కూరగాయలు మాత్రమే తీసుకోవాలి అనే మాటని గుర్తుపెట్టుకోండి. మన ఇంటి పక్కల లేదా మన పెరట్లో కాసేటువంటి ఈ బొప్పాయి కాయలు, బా బొప్పాయి పండ్లు అనేవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. కానీ స్త్రీల విషయంలో ఒక అపవాదు ఉంది. గర్భిణీ స్త్రీలు ఈ బొప్పాయి పండు తింటే గర్భం అనేది విచ్ఛిత్తి అవుతుందని ఒక అపనమ్మకం ఉంది. దీనిలో ప్రోటీన్ని విచ్ఛిన్నం చేసే శక్తి ఉంది. కడుపు ఉబ్బరం పోగొట్టే శక్తి ఉంది బొప్పాయికి. ఎంజైమ్లు ఎక్కువగా ఉంటాయి. బొప్పాయి పండు మధుమేహ రోగులు కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా తినకూడదు, కానీ తగిన మోతాదులో బొప్పాయి పండు తినవచ్చును. రెండవ ప్రధానమైన పండు, దీన్ని మనం బత్తాయి అంటాం. తెలంగాణలో దీనిని మౌ మౌసాంబి అంటారు. ఉదయం పూట ఈ బత్తాయి జ్యూస్ లేదా ముక్కలు తినడం లేదా తాగడం వల్ల విష పదార్థాలను సున్నితంగా బయటకు పంపించవచ్చు. కానీ కొంతమందికి ఈ యాసిడ్ ఫ్లక్స్ ఉంటుంది. అలాంటి వారికి ఉదయం పూటనే ఈ బత్తాయి పండు జ్యూస్ లేదా కమలా పండు జ్యూస్ తాగడం అంత శ్రేయస్కరం కాదు. ఎసిడిటీ లేని వాళ్ళు, ఆ తరువాత ఎలర్జీ లేని వాళ్ళు బత్తాయి పండు, కమలా పండు తినవచ్చును.
కానీ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ బత్తాయి పండులో తేనె కలుపుకొని తాగినట్లయితే ఆస్తమా రోగులకు ఊపిరితిత్తులు చాలా బలంగా తయారవుతాయి. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి ఆస్తమా రోగులు. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ పండు, దీన్ని మనం బనానా అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో అరటిపండు అంటాం. కానీ దయచేసి కాల్షియం కార్బైడ్ ద్రావణంలో ముంచినటువంటి అరటి పండ్లను దయచేసి తినవద్దును తినవద్దు. మనకి పసుపు పచ్చని అరటి పండ్లు ఉంటాయి. ఆకుపచ్చని అరటి పళ్ళను ప పసుపు పచ్చ అరటి పండ్లుగా మారడం కాదు. పొడవు అరటి పండ్లు కాకుండా పొడవు అరటి పండ్లు కాకుండా పొడవు తక్కువగా ఉన్న అరటి పండ్లు, చక్కెరకేళి పండ్లు తినవచ్చును. కానీ ఆస్తమా రోగులకు, ఆ తర్వాత మధుమేహ రోగులకు ఇవి శ్రేయస్కరము కాదు. అరటి పండ్లు శ్రేయస్కరం కాదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పండు వచ్చి యాపిల్ పండు. యాపిల్ పండులో పీచు పదార్థం ఉంటుంది. ఇది జీర్ణశక్తికి చాలా మంచిది. మధుమేహ రోగులు తగిన మోతాదులో యాపిల్ పండు తినవచ్చును. ఈ యాపిల్ పండు వల్ల సుఖ విరేచనము కూడా జరుగును. కానీ శీతల గిడ్డంగులో నిల్వ చేసిన యాపిల్ పండ్లు తినవద్దు. మనం టాయిలెట్కి వెళ్తే విరోచనము తేలియాడుతూ ఉండి ఫ్లష్ నొక్కినా కానీ ఆ వి ఆ విరోచనం బయటికి అంటే సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్లకుండా తేలుతూ ఉన్నట్లయితే అవి మనం శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసిన పండ్లు అనేది దయచేసి గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పండ్లను తినకూడదు. ఏ పండ్లనైనా మనం ఒక అర్ధ గంట సేపు, పండ్లనైనా కూరగాయలనైనా అర్ధ గంట సేపు గోరువెచ్చని ఉప్పు నీళ్ళలో నానబెట్టి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పండు అనాస పండు. దీన్ని అనాస పండు అంటారు, ఇంగ్లీష్లో పైనాపిల్ అంటారు. ఇందులో చాలా ముఖ్యంగా లిక్విడ్ ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణశక్తికి చాలా ఉపయోగపడుతుంది. మధుమేహ రోగులు కూడా తగిన మోతాదులో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి జ్యూస్ చేసుకొని వడపోయకుండా తాగాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
తరువాత చాలా ఇంపార్టెంట్ పండు జామ పండు లేదా జామకాయ. ఇది చక్కని సుఖ విరోచనాన్ని ఇస్తుంది. తగిన మోతాదులో తినాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పేది అంటే వాతము కలగజేస్తుంది జామ పండు అంటారు. ఇది మంచి విరోచన విరోచనకారి. డయాబెటీస్ రోగులు కూడా తగిన మోతాదులో దోర పండ్లు తింటే, తీపి ఎక్కువగా లేని పండ్లు తింటే ఆరోగ్యానికి మంచిది. నెక్స్ట్ దానిమ్మ పండు. ఈ దానిమ్మ పండు అనేది రక్తవృద్ధికి చాలా మంచిది. మధుమేహ రోగులు కూడా తగిన మోతాదులో తినవచ్చు. ఇది మూత్రపిండాలకు చాలా మేలు చేస్తుందని నేను చాలా గొప్ప పరిశోధనా గ్రంథం చదివాను. తగిన మోతాదులో తీసుకోవాలి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా దానిమ్మ పండు తింటే మూత్రపిండాలు శుభ్రపడతాయి. తరువాత మనం చెప్పుకోదగిన పండు, దీన్ని మనం వాటర్ మెలాన్ అంటాం. ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఈ వాటర్ మెలాన్లో ఎక్కువ శాతం నీరు ఉంటుంది. ఇది సహజ సిద్ధమైనటువంటి వయోగ్రా అంటారు. దీనివల్ల పురుషులకు సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, ఆరోగ్యానికి మంచిది. కానీ షుగర్ రోగులు తింటే ఇందులో షుగర్ కంటెంట్, చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. తగిన మోతాదులో ఒక యాభై గ్రాములు లేదా వంద గ్రాముల పండు మాత్రమే భుజించాలి. మనకి ఇవే కాకుండా మనకి ఈ నేరేడు పండ్లు, మామిడి పండ్లు, తర్వాత కివి పండ్లు, కర్బూజా పండ్లు, సీతా పండ్లు, సీతాఫలాలు కూడా ఉంటాయి. నేరేడు పండ్లు ప్రత్యేకించి మధుమేహ రోగులకు సహజ సిద్ధమైనటువంటి ఇది మధుమేహాన్ని తగ్గించేటువంటి ప్రకృతి వరప్రసాదిని. అదే సీతాఫలము వచ్చి ఇంకొక రకంగా ఉపయోగపడుతుంది. మనకి ఖర్జూర పండ్లు, ఈత పండ్లు ఇంకా ఉన్నాయి. తర్వాత పీర్ అనేది మన భారతదేశానికి చెందిన పండు కాదు. తర్వాత చిక్కు చిక్కీ పండు, చిక్కు చిక్కు అని రకరకాల పండ్లు ఉన్నాయి. అవకాడో పండు అనేది ఇది మనకి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అదే కాకుండా స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, చెర్రీసు రకరకాల పండ్లు ఉంటాయి.
ఒక్కొక్క పండు ఒక్కొక్క రోగానికి మంచిది. అదే మూత్రపిండ రోగులు అయినట్లయితే మూత్రంలో ఎక్కువగా యూరియా, యూరిక్ ఆమ్లము కనుక ఉన్నట్లయితే యూరిక్ యాసిడ్, నిమ్మ పండ్లు అంటే సిట్రస్ జాతి పండ్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కిడ్నీ స్టోన్స్, మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఈ నిమ్మ పండు రసం అనేది చాలా మంచిది. దాన్ని నిమ్మ పండుని మనం పచ్చడిగా తినవచ్చు. తర్వాత మనం షరబత్తులాగా చేసుకొని తాగవచ్చు. మీకు శరీరానికి సరిపడే ఆహార పదార్థాలు ఎంచుకొని తినవలసి ఉంటుంది. ఇవే కాకుండా రేగి పండ్లు కూడా ఉంటాయి. మామిడి పండ్లలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కానీ మామిడి పండ్లు షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తినకూడదు. ఈ మామిడి పండ్లలో చాలా రకాలు ఉంటాయి. ఈ మామిడి పండ్లలో రసాలు అని ఉంటాయి. రసాలలో ఎక్కువగా పీచు పదార్థం ఉంటుంది. రసాలు అనేవి ఎక్కువ తీపిగా ఉంటాయి. కానీ తగిన మోతాదులు ఒక యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు మరి ఈ మామిడి రసాల యొక్క జ్యూస్ తాగవచ్చును. కానీ జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘాయుష్మాన్ భవ. Thank you very much. మీకు ఆరోగ్యం కావాలి అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.